Telangana మనం చూసుకుంటే telangana ఉద్యోగులకు సంబంధించి మరో ట్విస్ట్ అయితే వచ్చింది. ముఖ్యంగా ఉపాధ్యాయ ఉద్యోగులకు అనమాట. ఫిజిక్స్ టీచర్లు 6, 7 తరగతుల్లో గణితం చెప్పాలని ఉత్తర్వులు. అదనపు క్లాసులు చెప్పాలనటం అన్యాయమంటున్న ఫిజిక్స్ టీచర్లు. స్కూల్ తెరిచే ముందు కొత్త పంచాయతీ అయితే మొదలయ్యింది. ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పనిచేసే ఫిజిక్స్ టీచర్లు ఇక నుంచి 6, 7 తరగతులకు విద్యార్థులకు గణితం సబ్జెక్టు బోధించాలని ప్రభుత్వం ఇటీవల ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఇది అన్యాయం అంటూ ఫిజిక్స్ టీచర్స్ ఉన్నతాధికారులను కలిశారు. దీనివల్ల తమకు తీవ్ర మానసిక ఒత్తిడి కలుగుతుందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. గణితం బోధించే ఉపాధ్యాయులకు తక్కువ పని గంటలు ఉంటాయని, తామే ఎక్కువ గంటలు పనిచేస్తామని, అయినా అదనంగా గణితం బోధించడం ఏంటని చెప్పేసి ప్రశ్నించారు. అలానే అక్కడ పాత విషయం ఏంటని చెప్పేసి అనవసరంగా పెద్ద చేస్తున్నారని గణితం టీచర్లు అయితే అంటున్నారు. పరస్పర వాదనల నేపథ్యంలో ఈ ఏడాది బోధనకు ఏ స్థాయిలో సమస్యలు తలెత్తాయని చెప్పేసి విద్యార్థులు కూడా అనుకుంటున్నారు. ఉపాధ్యాయులు బీఈడీ చేసిన సమయంలో ఇప్పుడున్న సిలబస్ లేదు. ఈ కారణంగా ఫిజిక్స్ మినహా 6, 7 తరగతుల గణితం చెప్పాలంటే కొంత ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. సమయాన్ని ఇలా వెచ్చిస్తే కీలకమైన 9, 10 తరగతుల విద్యార్థులకు సైన్స్ సబ్జెక్టులో అన్యాయం జరుగుతుందనేది వారి వాదన. జాతీయ స్థాయిలో జరిగే నీట్కు హాజరయ్యే విద్యార్థులకు 8వ తరగతి నుంచే సైన్స్లో గట్టి పునాది పడాలని ఫిజిక్స్ టీచర్లు చెబుతున్నారు. రాష్ట్రంలో ఉన్న టీచర్లు 20% మంది ఫిజిక్స్ టీచర్లు ఉన్నారు. వీరికన్నా 20% గణితం టీచర్లు ఎక్కువగా ఉన్నారని తెలిపారు. అలాంటప్పుడు వారికే 6, 7 మ్యాథ్స్ బోధన అప్పగించాలని కోరుతున్నారు. స్కూల్ తెరిచేలోగా సమస్య పరిష్కరించకపోతే విద్యార్థులు నష్టపోయే ప్రమాదం ఉందని ఉద్యోగులు అయితే చెబుతూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా మొత్తం మేము చూసుకున్నట్లయితే ఉద్యోగుల్లో కొంతవరకు కలవరం అయితే మోగుతూ రగులుతూ ఉందని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.